చేనేత అన్నల మీద కూడా ఇవాళ జిఎస్టీ వేసి బీజేపీ ప్రభుత్వము మరి చేనేత కార్మికులను కూడా నడ్డి విరుస్తా ఉంది. వాళ్ళ బొక్కలు ఎముకలన్నీ విరిగేలా ఇట్లా చీరలు నేసి అమ్ముకుంటే సరైనటువంటి ధర రాక మార్కెట్ లో ఇబ్బంది పడుతుంటే, మరి మరొక దిక్కు బీజేపీ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి జిఎస్టీ ఇప్పుడు 5% కాక ఇంకా కూడా పెంచాలన్నటువంటి కుట్రలు కూడా చేస్తా ఉన్నారు. దయచేసి మా చేనేత కార్మికులందరూ అర్థం చేసుకొని, కాంగ్రెస్ పార్టీ కన్నతల్లి లాంటిది, కాంగ్రెస్ పార్టీ చేనేత అన్నలను కాపాడుకున్నది కాబట్టి ఇవాళ బీజేపీ టీఆర్ఎస్ ప్రభుత్వాలు బుద్ధి చెప్తూ పాల్వాయి స్రవంతి గారిని గెలిపియాలని చేనేత అన్న అందరినీ కూడా, అక్కల్ని, చేనేత కార్మికుల్ని, చేనేత సోదరులను, సోదరీమణులందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ చేయి గుర్తుకు జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
అమ్మా, చేనేత మొక్కల మీద, పద్మశాలీల మీద జిఎస్టీ వేసిర్రు బీజేపీ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు.
అమ్మ ఈమె మొదటి నుంచి మనం కాపాడింది.
అదే అంతేనమ్మా, దయవుంచరు అందరు.
మేమున్నదే కాంగ్రెస్ ఇలా. ఇక్కడ ఇక్కడ ఉన్నాం మేడం.
అందరూ అనుకోండి మీరు అందరు.
విజయం పొందాలి మన జయం సాగాలి.
చూస్తాం. లేడీస్ గౌరవించుకోవాలి మనల్ని మనం. ఎవరు వచ్చినా చేసుకోండి, మనకు ఒక్కసారి ఆడ మనిషికి అవకాశం 40-50 వేలు సంపాదిస్తారు కదా, ఇవాళ ఆ పరిస్థితి ఉంది. కాబట్టి దయవుంచి ఒక్కసారి భయపెట్టాలి వాళ్ళకు, ఒక్కసారి మహిళకు అవకాశం. నేను ములుగులో ఉన్నా, ఇక్కడ మునుగోడులో కూడా స్రవంతి ఉంటే కొంచెం మా ఇద్దరు తోడుగా ఇద్దరు అక్కచెల్లెలాగా కొట్లాడతాం మీకోసం.
జై సీతక్క.
మన ఎంపీ మాజీ అధ్యక్షులు ఉత్తమన్న గారికి, అదేవిధంగా ఇన్ఛార్జ్ రోహన్ రెడ్డి గారికి, ఐలన్న గారికి, ఇంకా వెంకన్న గారికి, అందరికి ఇక్కడ గ్రామ యువకులకు, మహిళా సోదరిమణులకు, మరి మా అక్కలకు, తమ్ముళ్ళకు అందరికీ కూడా పేరు పేరున అభినందన తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ కన్న తల్లి లాంటి కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ బిడ్డలను కుక్కలు అన్నటువంటి ఏదైతే రాజగోపాల్ రెడ్డికి మీరు చూపించినటువంటి, మీరు చెప్పినటువంటి ఏదైతే చూపించినటువంటిది ఉందో అది పక్కా కరెక్ట్ అని నేను అంటా ఉన్నా. ఎందుకంటే ఇవాళ తల్లి కడుపులో పుట్టి నాకు తల్లి లేదు, నేను ఆకాశం నుంచే పుట్టిన, ఆకాశం నుంచే ఊడిపడ్డా అన్నట్టుగా మాట్లాడడం దుర్మార్గం. కాంగ్రెస్ కార్యకర్తలు కుక్కలు ఆయనకు. ఈ కాంగ్రెస్ కార్యకర్తలు లేకుంటే నువ్వు ఎంపీగా గెలుస్తోనివా, నువ్వు మొన్న ఎమ్మెల్యే గెలుస్తోనివా? ఇవాళ కాంగ్రెస్ కార్యకర్తలు నీ ఎంట లేరు, నువ్వు వదిలిపెట్టి పోయినావు కాబట్టి నువ్వు చిట్టు చిట్టుగా ఓడిపోతున్నావు అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని కూడా ఈ తెలియజేస్తా ఉన్నాం. ఈ గ్రామ ప్రజలకు, యువకులకు ఒకటే తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ మన లాంటి వాళ్ళందరి మీద విపరీతంగా పన్నులేసి ఇలాంటి ఒకరిద్దరిని వేల కోట్లిచ్చి కొనుగోలు చేస్తుంది బీజేపీ ప్రభుత్వం. ఇలా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న భూములన్నీ కబ్జా చేసి ప్రజలకు ఆ రోజు ఇందిరమ్మ భూములు పంచితే వీళ్ళు లాక్కుంటా ఉన్నారు. ఇక గ్రామాలలో జాతర నడుస్తా ఉంది ఒక 15 రోజులు. ఏం జాతర అంటే తాగిచ్చుడు, బీరు, బిర్యానీ, ఊగిచ్చుడు. ఈ ఊగిచ్చుడు, తాగిచ్చుడు, బీరు, బిర్యానీ అయిన తర్వాత, ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మనోళ్ళకి వచ్చేది ఏం రోగం ఎరికైనా వణుకుడు రోగం వస్తుంది. ఎందుకంటే అలవాటు లేని వాళ్ళకి అందరికి అలవాటు చేస్తారు. నిజంగా వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే ఇదే బీజేపీ టీఆర్ఎస్ గత 8 సంవత్సరాలుగా ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. వేలాది మంది యువకులకు ఒక ఉపాధి కల్పించండి, ఒక షాప్ పెట్టండి, ఒక టెంట్ హౌస్ పెట్టండి, మా అక్కలకు ఒక కుట్టు మిషన్ కేంద్రాలు పెట్టండి, ఒక కిరాణా షాప్ పెట్టండి. ఇది ఉపాధి. కానీ తాగిచ్చి ఊగిచ్చి ఓట్లు వేయించుకొని అవతల పడితే రాబోయే కాలంలో ఒక్కొక్క కుటుంబం వేల రూపాయలు పెట్టి ఆసుపత్రిలో పాలయ్యేటువంటి పరిస్థితి తీసుకొస్తారు. దయచేసి వాళ్ళు దోచుకున్న డబ్బంతా మనదే, తీర్చుకోండి. ఒక ఆడబిడ్డ స్రవంతి ఆమె ఆస్తుల కోసం రావట్లేదు, లేదా అమ్ముడు పోవడం కోసం రావట్లేదు. కేవలం తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చినా కూడా తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేరలేదు. నా తండ్రి కన్న కలల యొక్క మునుగోడు అభివృద్ధి ఇంకా జరగలేదు. నా తండ్రి.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.